ఇంతకీ బెంగళూరు రేవ్ పార్టీలో నటి హేమ ఉన్నారా లేదా? తానక్కడ లేనని హైదరాబాద్ ఫామ్ హౌస్ లో ఉన్నానంటూ నిన్న ఆమె ఒక వీడియో రిలీజ్ చేశారు. కొద్దిసేపటికే బెంగళూరు పోలీసులు హేమ ఫోటోని విడుదల చేశారు. ఆ ఫోటోలో హేమ వేసుకున్న డ్రెస్ అంతకుముందు ఆమె విడుదల చేసిన వీడియోలో డ్రెస్ ఒకటే. ఇక్కడే అందరికీ అనుమానం వచ్చింది. ఆమె బెంగళూరు రేవ్ పార్టీ జరిగిన ఫామ్ హౌస్ నుంచి ఆ వీడియో తీసి ఉండొచ్చు అన్నది అందరి డౌట్. ఇక నిన్న సాయంత్రం వరకు పట్టుబడిన వాళ్ళందరినీ ఫామ్ హౌస్ లోనే ఉంచి బ్లడ్ శాంపిల్స్ తీసుకుని వదిలేశారు. ఆ టైంలో వైట్ డ్రెస్ లో ఇలా ముఖానికి ముసుగు వేసుకుని వెళ్లిన మహిళ హేమేనని అంతా అనుకున్నారు.
ఎవరున్నారో ఏమో నాకు తెలియదు. సో అది ఫేక్ న్యూస్ అండి, అవన్నీ నమ్మొద్దు. హాయ్ అండి, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు. సో అది ఫేక్ న్యూస్ అండి, అవన్నీ నమ్మొద్దు.
అయితే కొద్దిసేపటి క్రితం ఒక వీడియోని మళ్ళీ రిలీజ్ చేశారు నటి హేమ. ఇంట్లో బిర్యానీ వండుతూ వీడియోని విడుదల చేశారు. తాను ఇంట్లోనే ఉన్నట్టు స్టేట్మెంట్ ఇచ్చారు.
డ్రై ఆనియన్స్ అన్నట్టు బాగా డ్రైగా వేపుకోవాలి అవి. సో కొంచెం ఆయిల్ పోసాను, దమ్ బిర్యానీ చేస్తున్నాను. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టడం కష్టంగా ఉంది, అందుకని ఇందాక కట్ చేశాను. ఇప్పుడు ప్రాపర్గా చేసి మీకు వీడియో పోస్ట్ చేస్తాను, ఓకేనా? దీంట్లో నేను నిమ్మకాయ కలిపాను, పెరుగు కలిపాను, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, కొంచెం మసాలా వేసాను, ఓకేనా? ఇది ఇట్లా వేసేస్తాము అడుగున. ఇప్పుడు దీనిపైన ఈ రైస్లో కొంచెం టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొంచెం గీ, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి దీంట్లో, ఓకేనా? వాటర్లో వేసేస్తే అన్నం 3/4 బాయిల్ అయితే చాలు, ఎక్కువ అవ్వక్కర్లేదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అవుతుంది కదా, అందుకన్నమాట. ఓకే, ఇప్పుడు డ్రై ఆనియన్స్. ఇది మనం కుంకుమ పువ్వు అంటాము, మీరు సాఫ్రాన్ ఏదో అంటారు కదా, అదే అది. ఇది నెయ్యి అన్నమాట. ఎస్, ఇది నిమ్మరసం. ఇది నిమ్మరసం చాలా తక్కువ మంది వేస్తారు, కానీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి నిమ్మకాయ రసం వేసి. ఓకే, ఇంతేనండి. దీన్ని ఇప్పుడు మూత పెట్టేసుకుని మనం మంచిగా దగ్గర పెట్టాము. దీన్ని స్టవ్ మీద పెట్టి మూత వేసేసి ఇది దమ్ము పెట్టేసి ఒక 25 minutes ఇట్లానే వదిలేయాలి. వదిలేస్తే అన్నం అట్లా చందమామలాగా అట్లా అట్లా వంగి వస్తుంది అనమాట. టేస్ట్ మరి నెక్స్ట్ లెవెల్లో
సో ఇప్పటివరకు మనం చూసిన ఈ బిర్యానీ మేకింగ్ వీడియో లేటెస్ట్గా హేమ రిలీజ్ చేసిన వీడియో. అయితే లెఫ్ట్ సైడ్ బాక్స్లో మనం చూస్తున్నది నిన్న నటి హేమ ఎప్పుడైతే బెంగళూరు రేవ్ పార్టీలో తాను పట్టుబడినట్టుగా వార్తలు వచ్చాయో అప్పుడు వాటిని ఖండిస్తూ తాను ఫామ్ హౌస్లో ఉన్నాను, కానీ బెంగళూరులో కాదు హైదరాబాద్లో ఉన్న తన ఫామ్ హౌస్లో ఉన్నానని చెబుతూ రిలీజ్ చేసిన వీడియో ఇంకొక వైపు మనం చూస్తూ ఉన్నాము. అయితే ప్రస్తుతం మనం చూస్తున్న ఈ బిర్యానీ మేకింగ్ వీడియో తాజాగా ఆమె విడుదల చేసిన వీడియో కాబట్టి ఆమె ఇప్పుడు లేటెస్ట్గా ఈ వీడియోని చేసి రిలీజ్ చేశారు అన్నది ప్రస్తుతం వినిపిస్తున్న మాట. కాకపోతే అది ఆమె గతంలోనే చేసిన వీడియో ఇప్పుడు తాజాగా రిలీజ్ చేసి కూడా ఉండుండొచ్చు, లేదా లేటెస్ట్గా ఇప్పుడు ఇవాళ ఆమె బిర్యానీ మేకింగ్ వీడియోని ఫ్రెష్గా షూట్ చేసి కూడా విడుదల చేసి ఉండొచ్చు. ఏది ఎప్పుడు చేశారు అన్నది 100% మనకి ఇప్పటికైతే క్లారిటీ లేదు. కానీ లేటెస్ట్గా ఆమె విడుదల చేసిన ఈ వీడియోలో మరొకసారి దీని ద్వారా ఆమె ఇంట్లోనే ఉన్నాను, తాను బెంగళూరులో లేను, తానేమీ అరెస్ట్ కాలేదు, రేవ్ పార్టీకి అటెండ్ కాలేదు అని చెప్పే ప్రయత్నం హేమ చేశారు అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే రేవ్ పార్టీలో ఒక తెలుగు నటి ఉన్నట్టుగా బెంగళూరు సిపి కొద్దిసేపటి క్రితం ప్రకటించారు. అయితే ఆమె పేరు ఏంటో తెలియదు అని చెప్పారు సిపి.
అవుతున్నాను. సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు. సో అది ఫేక్ న్యూస్ అండి, అవన్నీ నమ్మొద్దు. హాయ్ అండి, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు.
One actress is.
Was that actress Hema, sir? Was that actress Hema?
I don't know.
Was that actress Hema, sir? Was that actress Hema?
I don't know. One actress is.
Was that actress Hema, sir? Was that actress Hema?
I don't know.
Was that actress Hema, sir? Was that actress Hema?
I don't know. One actress is.
Was that actress Hema, sir? Was that actress Hema?
I don't know.
Was that actress Hema, sir? Was that actress Hema?
I don't know.
నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను.
అదే బెంగళూరు సిపి చెప్పిన మాట, ఒక తెలుగు నటి ఉన్నారు, తెలుగు యాక్ట్రెస్ ఉన్నారని చెప్పారు. ఆమె పేరు హేమానా అని జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకి I don't know అని సమాధానం ఇచ్చారు ఆయన. అయితే అంతకు ముందే నిన్న ఎప్పుడైతే తన పేరు బయటకు వచ్చిందో అప్పుడు హేమ విడుదల చేసిన వీడియోని రైట్ సైడ్ బాక్స్లో చూస్తున్నాము. అయితే పోలీసులు, బెంగళూరు పోలీసులు విడుదల చేసిన ఫోటోగ్రాఫ్ని లెఫ్ట్ సైడ్ బాక్స్లో మనం చూస్తున్నాము. అయితే చాలా క్లియర్గా ఈ రెండు ఫోటో కానీ వీడియోలో కానీ ఆమె ఒకటే డ్రెస్ వేసుకుని ఉండడాన్ని కూడా మనం గమనించవచ్చు. మరి ఈమెమో నేను హైదరాబాద్లో ఉన్నానని చెప్తున్నారు, అదైతే బెంగళూరు పోలీసులు విడుదల చేసిన ఫోటో అని చెప్తున్నారు. సో బిగ్ క్వశ్చన్ మార్క్ ఇంకా అలాగే కంటిన్యూ అవుతోంది.
సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు. సో అది ఫేక్ న్యూస్ అండి, అవన్నీ నమ్మొద్దు. హాయ్ అండి.